హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 21, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 68,000 బస్తాలు వచ్చినాయండి. దాంట్లో ఒక 8,000 బస్తాలే ఉంటాయి ఏసీ, 60,000 బస్తాలు కొత్తవే ఉంటాయి. సరుకు ఎస్టిమేషన్ అందరూ లక్ష లక్ష పైన వస్తాయి అనుకున్నారు కదా. మనం కూడా వీడియోలో ఏం చెప్పాం, సోమవారం సరుకు తక్కువ తెచ్చుకోండి అని, మంగళవారం నుంచి కొద్దిగా తెచ్చుకోండి అని. సో అదే విధంగా తెచ్చారండి. మార్కెట్ అయితే ఇవాళ ఎక్సలెంట్గా ఉంది. ఇలాగే ఎక్స్పోర్ట్ వాళ్ళు బాగా కొంటున్నారు. ఇలాగే ఉంటే కొద్దిగా ఏమైనా పెరిగే సూచనలు ఉన్నాయి. ఎంత అంటే మనం ఏం చెప్పలేము, కొద్దిగానే టైట్ అయింది మార్కెట్ ఇవాళ. కానీ ఎంత పెరిగినా రేట్లు అయితే తక్కువేనండి. చెప్పాలంటే బాగా తక్కువ, దారుణం బాగా. పోయిన ఏడాదికి ఈ ఏడాదికి అసలు తేజాలు పోయిన ఏడాది 20,000 22,000 దాకా పడి ఉంటే ఇప్పుడు మరీ 15,000 ఉంది. 15,000 15,200 టాప్. కొద్దిగా టైట్గానే ఉంది నేను మార్కెట్. కాకపోతే పోయిన సంవత్సరానికి చూసుకుంటే ఈ సంవత్సరానికి బాగా చాలా చాలా తేడా ఉంది మార్కెట్. చివరిదాకా చూడండి, ఏ రకాలు ఏ రేట్లు పడుతున్నాయని చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ అండి, కర్నూలు డీడీలు అంటాం. దేవనూరు డీలక్స్లు మీడియాలు, చల్లదనాలు, మచ్చకాయలు సేమ్ 10,000 నుంచి జరుగుతున్నాయండి. 10,000 నుంచి 11,000. చల్లదనాలు కూడా కొద్దిగా బెస్ట్లో చల్లదనం కూడా అంతే 11,000 పడ్డాయి. మ్యాక్సిమం ఇవాళ మార్కెట్లో 12,000 12,500 బెస్ట్, బెస్ట్ ప్లస్, డీలక్స్ 13,000 అండి కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్. దాని తర్వాత 1081లు బాగానే కనబడుతున్నాయి. 1081లు కూడా 11, 10,000 అండి. బాగా నీళ్లు కొట్టుకొచ్చారు 10,000 బెస్ట్లో బాగా నీళ్లు కొట్టి వచ్చారు 10,000. లైట్ చల్లదనం ఉంటే 11,000 చూశాను. ఇక బెస్ట్లు 12,000, డీలక్స్ 12,500 దాకా చూశానండి 1081 అంతే. కానీ నంబర్ 5 కనబడుతూనే ఉన్నాయి, కాబట్టి ఎక్కువ కాదు తక్కువ. సైజ్ ఇంతే ఉన్నాయండి. 11,000 నుంచి 12,000 పడ్డాయి. మీడియం బెస్ట్ అనుకోండి, రంగులు బాగున్నాయి. బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్ 14,500 టాప్ క్వాలిటీ. మీకు కావాలంటే నెంబర్ 5 ఆ రకం ఏందనేది వీడియో పెడతాను. 341లు బాగానే కనబడ్డాయి. నిన్నటికన్నా ఇవాళ 341 తక్కువేనండి. నిన్న బాగా కనబడ్డాయి, ఇవాళ తక్కువ కనబడ్డాయి. మచ్చకాయలు తగులుతున్నాయి అన్నీ 10,000 నుంచి 12,000 దాకా ఉన్నాయండి. సైజులు ఉంటాయి కానీ రంగులు ఉంటాయి. 10,000 నుంచి 12,000 దాకా ఉంటాయి మీడియం బెస్ట్లు అనుకోండి. బెస్ట్లు 13,000 నుంచి 14,000 కామన్గా ఉంది. డీలక్స్ 14,500. సుపీరియర్ ఎక్కడన్నా ఉంటే మాత్రం 15,000 గ్యారంటీ పడుతున్నాయి. 341 ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటాయి. ఇక మనకు నెక్స్ట్ 5531 సింజెంటా బ్యాడిగి తక్కువ అండి, కొత్తవి బాగా తక్కువ కనబడుతున్నాయి. 9,000 నుంచి మీడియాలు మచ్చకాయ తగిలి 9,000 నుంచి, మీడియం బెస్ట్లు 10,000 11,000 మధ్యలో జరిగింది. బెస్ట్లు 11,500, డీలక్స్ 12,000 వేస్తున్నారు 5531 సింజెంటా. ఇక 355 బ్యాడీ వస్తున్నాయండి, తక్కువ, బాగా తక్కువ. కర్నూలు సైజ్ తక్కువ ఉన్నాయి, తొడియాలు తీసేవాళ్ళకి పనికొస్తాయి. 9,000 కొద్దిగా చల్లదనం ఉంటే బెస్ట్లో 10,000 దాకేశారు. అదే ఆరుదలు ఉంటే 11,000 11,500 ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు. అంటే రాసి తొడియాల వాళ్ళు కాదు, మామూలుగా పౌడర్ మిల్ వాళ్ళు కొన్నారు. డీలక్స్ 12,000 దాకా కొన్నారు 355 బ్యాగ్.
తర్వాత ఆర్మూర్ అండి. ఆర్మూర్ ఎక్కువ శాతం లైట్ కలర్లే ఉన్నాయి, కాకపోతే సరుకు తగ్గిందండి. ఆర్మూర్ పోయిన వారం బాగా కనబడింది, ఈ వారం నాకేం పెద్దగా అంతగానే కనపడలేదు. ఆర్మూర్లు తక్కువే కనబడ్డాయి. కానీ మచ్చకాయలు తగిలితే 8,000, 8,500 అడుగుతున్నారు. చల్లదనాలు 9,000, 9,500 అడిగారు. బెస్ట్ 10,000, 10,500 కామన్గా జరిగిందండి. డీలక్స్ మాత్రం అక్కడక్కడ ఎక్కడన్నా ఒక నేను చూసిన నాలుగు నాట్లు చూశానండి, వాటి మాత్రం 11,000 పడ్డాయి. ఎక్సలెంట్ ఉన్నాయి క్వాలిటీ ఆర్మూర్. రోమి 26లో బాగా తక్కువ అండి, అవి కూడా మీడియం బెస్ట్లు బెస్ట్లే. 12,000 నుంచి 13,000 దాకా చూశాను మీడియం బెస్ట్లు బెస్ట్లు రోమి 26లో. షార్క్ 1 అండి, షార్క్ 1లో బాగానే కనబడుతున్నాయి. చల్లదనాలు లావు టైప్ ఉన్నాయి. 11,000, 11,500 బెస్ట్లు అండి. అదే ఆరుదలు ఉంటే 12,000, డీలక్స్ 12,500 చూశాను. 13,000 అంటున్నారు కానివ్వండి, తేజలో మిక్సింగ్ అయితే వేస్తారేమో 13,000 బాగా, అంతమించి చేయరండి, మిక్సింగ్ అయితేనే వేస్తారు 13,000. దాని తర్వాత మీకు ఈ క్లాసిక్ రకాలండి, కొత్త క్లాసిక్ బాగా తక్కువ ఉన్నాయండి. 9,000 నుంచి 10,000 బెస్ట్ జరిగితే డీలక్స్ 11,000 అయింది క్లాసిక్ కొత్త. తర్వాత బుల్లెట్లు ఏం కనపట్లేదండి కొత్త. తర్వాత 275, 279 ఏం కనపట్ల. సూరజ్ 19 కనపడుతున్నాయి. 9,000 నుంచి 10,000 బెస్ట్, డీలక్స్ 11,000 దాకేశారు సూరజ్ 19. ఎల్లో గోల్డ్ కూడా ఏం కనపట్లేదండి. 2043 నాకు కొత్త ఏం పెద్ద కనపడలేదండి. ఉన్న 10,000 నుంచి 11,000 బెస్ట్లు, డీలక్స్ ఉంటే 12,000 వేస్తారేమో. డీలక్స్ కనపట్లే కొత్తది అసలు. నాకు తెలిసి 2043 ఏం పెద్దగా ఏం చూడలేదండి. ఇంకా బంగారం కనబడుతున్నాయి. బంగారం వచ్చేసి మీకు 11,000 నుంచి 12,000 దాకా బెస్ట్లు కనబడ్డాయండి. డీలక్స్ 13,000 వేసారంట, నేను చూడలేదండి. సూపర్గా ఉందంట క్వాలిటీ. నేను చూసింది బెస్ట్లే 11,000, 11,500, 12,000 బాగానే ఉన్నాయి. మీకు కావాలంటే వీడియో పెడతాను. బంగారం 334లు కనబడుతున్నాయి కానండి తక్కువ. సూపర్ 10, 334 కొత్త తక్కువ కనబడుతున్నాయండి. సైజ్ తక్కువ ఉన్నాయి అనుకోండి, చల్లదనాలు ఉన్నాయనుకోండి, బెస్ట్లు అనుకోండి, అటు 10,000, 10,500 పడ్డాయి. కావాలంటే వీడియో పెడతాను. బెస్ట్లే ఆరుదలు ఉంటే 12,000, డీలక్స్ 13,000. సుపీరియర్ క్వాలిటీ మాత్రం ఇవాళ కొత్త 14,000 చూశానండి. బాగున్నాయి క్వాలిటీ సూపర్ 10. మీకు వీడియో కూడా పెడతా 14,000 వేసిన రకం సూపర్ 10. ఇక మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలండి బాగా కనబడుతున్నాయి. తేజాలు కూడా ఎక్సలెంట్గా ఉందండి మార్కెట్. చైనా వాళ్ళు కానీ, తొడియాలు తీసేవాళ్ళు కానీ, లోకల్ వాళ్ళు కానీ అసలు హాట్ కేక్లు అయిపోతున్నాయి. టైం ఇప్పుడు 9 అవుతుందండి. ఈ పాటికి చాలా వరకు తేజాలు మచ్చలు చూస్తున్నారు అప్పుడే మార్కెట్లో. మార్కెట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇట్టే ఉంటే ఏదైనా పెరిగినా పెరగచ్చు, కాబట్టి సరుకు తక్కువ రావాలా. సరుకు తక్కువ వస్తే మార్కెట్ కొద్దిగానే పెరిగే సూచనలు ఉన్నాయి. పర్లేదండి, బాగుంది. తేజాకు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి మార్కెట్. మచ్చకాయ తగులుతున్నాయి ఎరుపు లాంటివి అనుకోండి 10,000, 10,000 నుంచి 11,000 మీడియం కింద అనుకోండి. ఇంకా చల్లదనాలు తగులుతున్నాయి ఎక్కువ శాతం 12,000 నుంచి 13,000 బెస్ట్లు, బెస్ట్ చల్లదనాలు. లైట్ చల్లదనం ఉందనుకోండి అదే 14,000, 14,000 దాకేస్తున్నారు, 13,500, 14,000 బెస్ట్లో చల్లదనం. ఇంకా ఆరుదలు ఉంటే బెస్ట్లు 14,000, 14,500 కామన్గా జరిగిందండి. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ మాత్రం 15,200, 15,300 టాప్ క్వాలిటీ అండి మార్కెట్ తేజ.
ఈ 15,200, 15,300 అనేది బంగ్లాదేశ్ వాళ్ళు వేశారు. తర్వాత లోకల్ వాళ్ళు కూడా వేశారు, ఎక్సలెంట్ క్వాలిటీలు వేశారు. కానీ ఎక్కువ శాతం 14,800, 15,000 జరిగింది మార్కెట్. 14,500 నుంచి జరిగింది ఎక్కువ శాతం మార్కెట్. తేజ ఎక్సలెంట్ ఉంది మార్కెట్ మాత్రం. కొత్త ఆలు విషయానికి వస్తే తేతాలండి, నిన్నటికి వాటికి సేల్స్ సూపర్గా ఉందండి. తేతాలు బాగా కొంటున్నారు, స్టాకిస్టులు కూడా కొంతమంది కొన్నారు. 6,000, 6,500 రన్నింగ్ మార్కెట్ అండి. మచ్చకాయలు తగులుతున్నాయి అచ్చంగా. ఇంకొద్ది నిండు రంగులు ఉంటే 7,000, మచ్చకాయలు రెంటచ్చకాయలు ఏమి లేకుండా ఉంటే 7,000, 7,500 కామన్ ఇది ఉంటే డీలక్స్ కలగలుపుల తాలు 8,000 వేశారు. ఎరుపు లాంటివి ఇంకా చెప్పాను కానీ స్టార్టింగ్లో మీకు 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. ఎరుపు ఇంకా ఎరుపు లాంటివి కాదు, ఎరుపు కింద వేస్తున్నారు మీడియాల కింద బీహార్ వాళ్ళు. సీడ్ తాళండి 3,000, 3,500 నుంచి 4,000. క్వాలిటీలు ఉండవు, రంగులు ఉండవు, చల్లదనాలు ఉంటాయి. బెస్ట్ చల్లదనం అయితే 4,000, 4,500 అండి, రంగులు ఉంటాయి. అదే రంగులు ఉండే రకాలు సీడ్ రకాలు ఏమైనా సరే 5,000, 5,500 నుంచి డీలక్స్ తాలు 6,000. ఒక్క 341 తాలే 7,000 వేస్తున్నారు కలగలుపుల తాలు. 341లో కూడా ఎరుపు లాంటి 8,000 వేసారు. కావాలంటే వీడియో పెడతా చూడండి. ఎరుపులే ఇంకా అవన్నీ మీడియం ఎరుపు కింద 8,000 వేశారు. ఇంకా ఆర్మూర్ తాలు చూశాను, 5,000, 5,500 రెగ్యులర్గా ఉంది. కలగలుపులు ఉంటే 6,000 అన్నారు. 334 తాలు బంగారం తాలు 4,000, 4,500 నుంచి డీలక్స్ తాలు 5,000 చూశానండి. కావాలంటే వీడియో పెడతాను. ఇవన్నీ కొత్త మార్కెట్ రిపోర్టు. ఏసీ నేను చూసినే చెబుతానండి, అన్నీ లేవు మార్కెట్లో, అన్నీ సేల్ లేవు. 5531 సింజెంటా బ్యాడీలు అవుతున్నాయి 8,000 నుంచి 10,000 దాకా. మీడియం బెస్ట్లు, బెస్ట్లు తెలపర ఉంటాయి గ్యారంటీగా. ఇంకా 355 బ్యాడీలు ఉన్నాయి 7,000 నుంచి 8,000, 8,500, 9,000 దాకా అవుతున్నాయి సైజుని బట్టి. తొడాలు తీయడానికి పనికొస్తే బెస్ట్లు 10,000 నుంచి 11,000, 11,500 డీలక్స్ 355 బ్యాడీ ఏసీ. 341 ఏం కనపడలేదండి. ఆర్మూర్లు కనపడుతున్నాయి 9,000, 9,500 నుంచి 10,000 దాకా చూశాను ఏసీ ఆర్మూర్ బెస్ట్లు. షార్కులు ఏం కనపడలేదు. ఇంకా తేజాలు కనపడుతున్నాయి. తేజాలు వచ్చేసి మీకు మ్యాక్సిమంగా 10,000, 10,500 పిక్కలు, మీడియాలు, రంగులు ఉంటాయి. సైజులు ఉంటాయి. మీడియం బెస్ట్లు, బెస్ట్లు అనుకోండి తెలపర తగులుతున్నాయి 12,000, 12,500. కావాలంటే వీడియో పెడతాను. బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ 14,000. సూపీరియర్ అయితే కాదు. ఏసీ తేజ ఏసీ 334 కనబడుతున్నాయి. డార్క్ కలరు మీడియాలు 7,000 నుంచి 8,000. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికొస్తే మీడియము, మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000. బెస్ట్ 12,000, డీలక్స్ ఏం కాదు కానండి, బెస్ట్ ప్లస్ అనుకోండి 13,000 దాకా చూశాను. కానీ ఏసీ కూడా సూపర్ 10 డీలక్స్ ఉంటే 14,000 ఇస్తాను అంటున్నారు. ఏసీ తాళైతే పెద్ద సేల్ ఎక్కడ కనపడలేదండి. ఓవరాల్గా నేను జరిగింది చెప్పాను, బాగుంది మార్కెట్. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.